ఏ తో అనంతరం విద్యార్థులు శుక్రవారం మధ్యాహ్నం ఆందోళన విరమించారు విద్యార్థులు వారి ప్రధాన డిమాండ్లను వీసీతో పాటు కలెక్టరేట్ నుంచి వచ్చిన అధికారుల బృందానికి తెలియజేశారు రెగ్యులర్ రిక్రీట్మెంట్స్ లేకపోవడం నడిపిస్తున్నాము అందువల్ల ఉంది రిప్రజెంటేషన్ ఇచ్చాక కమిటీ వేసి కాంక్లీట్ గా హెల్త్ సెంటర్ సొల్యూషన్స్ అన్ని తీసుకురమ్మని చెప్పడం జరిగింది మెడిసిన్స్ ఏ ఫైల్స్ వస్తాయి అన్ని సందర్భం ఉన్నాయని డాక్టర్ గారు చెప్పారు వెన్న ముందు దాబ్బి కూడా ఉంది డాక్టర్ గారు చెప్పారు ఈ కాస్ట్ మూడు ఫెసిలిటీస్ ఏమున్నాయి ల్యాబ్ ఎక్విప్మెంట్ ఏముంది అన్ని రిలీజ్ చేసి እ የት <funzionafinden> <intos> అందుకని డ్రైవర్ దిగిన తర్వాత సార్ అబ్బాయి యూపి రావట్లేదు ఆక్సిజన్ పెట్టండి అన్న బాబు మీ మాతో హిందుత్వ్ మాకు తీసుకోండి ఓకే ఆ ఆక్సిజన్ అంటే హిందులు గాలాడుపుట్లేదు పెట్టారా లేదని పిలుచుకున్నారా అందరు చెప్పండి సార్ డ్రైవర్ని అడిగారా అట్లా చెప్పారు ఒక్క సార్ సార్ మీరు వైస్ ఛాన్సలర్ సార్ ద స్టూడెంట్స్ ఇన్ ఆంధ్ర యూనివర్సిటీ అకౌంటబుల్ కు ద స్టూడెంట్స్ ఫస్ట్ సార్ మిమ్మల్ని అడిగే రైతు మాకు సార్ చెప్తే బాధ్యత కూడా మీకు తెలుసా మీరు మిమ్మల్ని చెప్పా పోతా లేదు సార్ లేదు సార్

కి పడుకోవడం హాస్టల్ ఛార్జెస్ పెంచడం డీలర్స్ కి పెంచడం తర్వాత మన రినోవేషన్స్ కానీ ఎలక్ట్రిసిటీ డొమెస్టిక్ మార్చడం కానీ అనేక సమస్యలు ఉన్నాయి అది అవి ఇప్పుడు మెయిన్ ఇప్పుడు మెయిన్ అదే అదే సార్ లేదు సార్ సార్ ఎప్పుడు స్టూడెంట్స్ ఇప్పుడు మా మెయిన్ డిమాండ్ సార్ ఎందుకంటే మనికంతా చనిపోయారు దానికి హెల్త్ నెగ్లజెన్స్ జరిగింది ఫస్ట్ మన ఎనర్జీలో హెల్త్ అనేది హెల్త్ కేర్ సంబంధించి ఫస్ట్ మా డిమాండ్ సార్ ఈ డిమాండ్స్ చదువుతాం మీరు దాని సమాధానం చెప్పి మాకు ఏంటంటే ఆ సమాధానం అంది మేము ఒక బేకర్ చెప్తాం సార్ మీరు అన్నీ మేము చేస్తామని చెప్పి సైన్కార్థాలు చెయ్యింది వేల అప్పుడు మీరు ఆదాయం చేయాలి సార్ ఫస్ట్ మీకు అవకాశం ఇస్తున్నాం సార్ ఫస్ట్ సార్ ఫస్ట్ యూనివర్సిటీలో మన ఏదైతే యూనివర్సిటీలో హాస్పిటల్స్ ఉన్నాయో ఓన్లీ టైమ్ సార్ లైట్ టూ క్వాలిటీ అండ్ త్రీ సార్ అది కాకుండా మాకు ట్వంటీ ఫోర్ బై సెవెన్ కానీ ఉండాలి ఎందుకంటే ఇక్కడ చాలా మంది ఆడుకున్నారు సార్ ఆడపిల్లకి కావాల్సింది మేం గైనకాలజిస్ట్ సార్ అది మనకి యూనివర్సిటీ తీసుకురావాలి సార్ నెక్స్ట్ అక్కడ ల్యాబ్ ఫెసిలిటీస్ కూడా ఓన్లీ కానీ తర్వాత ఓన్లీ టైఫాయిడ్ టెస్ట్ మాత్రం లేదు సార్ డెంగ్యూ మలేరియా ఏదైతే మనకు ఉంటాయో అన్ని టెస్ట్ కి అక్కడ ల్యాబ్స్ పెట్టి అవసరమైతే ఒకటి అనుకోండి సార్ అక్కడ ఏదైతే మనకి ల్యాబ్స్ ఉన్నాయో ఈ రోజు కానీ అక్కడ విద్యార్థి రేపు ఆ ల్యాబ్ ఇస్తున్నారు సార్ ఈ బెంగిల్ లో ఆ వ్యక్తికి డెంగ్యూ గా ఏదొచ్చిన సీరియస్ బ్లడ్ కార్డ్స్ పడిపోయి మధ్యలో వేరే హాస్పిటల్స్ వెళ్ళి ఆ మెడిసిన్ కి మనీ వేస్ట్ అయ్యి మనకు ఇచ్చే రిపోర్ట్స్ కూడా కరెక్ట్ గా నాకు పడుతున్నారు ల్యాబ్ ఫెసిలిటీస్ కూడా మాకు ఇంప్రూవ్ చేయాలి సార్ ఆ ల్యాబిటీస్ లో ఎక్స్రే ఉండాలి సార్ ఎక్సరే అక్కడ అక్కడ ఇంజనీరింగ్ బ్లాక్ లో పెట్టారు సార్ అది కూడా లోకార్త పెట్టారు అది ఎంతమంది చూస్తారు సార్ లేదంటే ఓన్లీ మన బ్లాక్ లో త్రీ థౌజండ్ ఉంటే అక్కడ ఎంత చేస్తారు ఇక్కడ కూడా మొత్తం ఆ ఎక్స్రే పెట్టాలి తర్వాత ఏదైతే ల్యాబ్స్ పెట్టాలి ఆ టెక్నీషియన్స్ కూడా ఇంకొకటి ఇక్కడ స్టూడెంట్స్ అందరూ ఎవరైతే ఉన్నారో మెయిన్ హాస్టల్స్ లో ఉండేవాళ్ళు సార్ హాస్టల్స్ ఉండేవారు ఏది డిపార్ట్మెంట్ లో ఉండేవారు మనకి డిపార్ట్మెంట్ లో హాస్టల్స్ లో ఫస్ట్ ఎయిడ్ కిట్ అనేది పెట్టాలి సార్ ఫస్ట్ ఫస్ట్ డేడ్ గిట్ లో మనకి కావాల్సిన ఎక్విప్మెంట్ ఇక్కడ ఏ జరిగిన అక్కడ కావాల్సిన ఎక్విప్మెంట్ హాస్టల్స్ లో మెయిన్ గా సార్ మహారాణపేట ఆఫీసర్ ఇక్కడ మనకి ఇదే కొన్నిసారి శాతవాహన హాస్టల్స్ లో మాకు ఏదైనా కొన్ని సమస్య వస్తే నేను వెంటనే అప్రోచ్ అవడానికి సార్ మహారాణపేట లో ఏమైనా ప్రాబ్లం వస్తే అక్కడ నుంచి ఇక్కడికి వచ్చే పరిస్థితి లేదు సార్ సో అక్కడ ఇంకోటి సార్ మహారాణి ప్యాలెట్ లో ఫస్ట్ ఇంకా మా డిమాండ్స్ ఏంటంటే సార్ మహారాణి పాలెస్ లో ఫస్ట్ అక్కడ ఒక నర్సింగ్ పెట్టి అక్కడ మెడిసిన్ అవన్నీ అందుబాటులో ఇంక్లూడింగ్ శానిటరీ ప్యాడ్స్ కాదు సార్ ఎందుకంటే అక్కడ అమ్మాయికి ఏ టైంలో క్రీట్స్ పిరీడ్స్ అయినా అక్కడ మన ప్రాబ్లం సార్ ఇంకో శానిటరీ ట్యాక్స్ కూడా పెట్టి అక్కడ నరసన పెట్టి నెక్స్ట్ అక్కడ కూడా అంబులెన్స్ అవైలబుల్ గా ఉండాలి ఎందుకంటే ఇన్ కేసు ఏం జరిగినా మనకి హాస్పిటల్ కి గణిత స్పందించు సార్ నెక్స్ట్ హాస్పిటల్ అంబులెన్స్ విత్ ఏదో డ్రైవర్ జస్ట్ కాదు సార్ మనకి మోడర్ అంబులెన్స్ ఉండాలి ఇంకో సిపిఆర్ టెస్ట్ గానీ ఆక్సిజన్ ఫెసిలిటీ అక్కడ ఉన్న టెక్నీషియన్ కానీ కాంపౌనెంట్ కానీ ఎవరైతే ఉన్నారో అందరు కూడా మనకి అంబులెన్స్ లో ఖచ్చితంగా ఉండాలి సార్ ఇది ఎదురు సార్ మనకి స్టూడెంట్స్ కి ఫస్ట్ ఆఫ్ ఆల్ సార్ ఆంధ్రప్రదేశ్ ఇక్కడ చదువుతూ స్టూడెంట్స్ మీ అందరూ బాగా సార్ ఇన్ కేసు మాకు ఏ హెల్త్ ఇష్యూ వచ్చినా మాకు ఈ ఓన్లీ డిస్పెన్సర్ అవ్వదు అది కేసు కష్టలేవచ్చు సార్ మా అందరికి కూడా అడ్మిషన్ టైంలోనే హెల్త్ అండ్ లైఫ్ ఇన్సూరెన్స్ కూడా మా అందరికీ కల్పించాలి అది సార్ అదే సార్ సార్ ఇది మనకి అనిపించదు సార్ ఓన్లీ మనకి అది కనిపించదు సార్ దానికంటూ ఒక సెల్ ఏర్పడుతుంది ఎందుకంటే మనకి ఇన్సూరెన్స్ ఇన్ కేసు ఎక్కడికైనా ఎందుకంటే దానికి ఆ ఇన్సూరెన్స్ క్లైమ్ అయ్యి చూసుకునే వారికి ఒక సెల్ కావాలి సార్ నెక్స్ట్ దానికి సెల్ కావాలి నెక్స్ట్ ఆ ఇన్సూరెన్స్ కార్డ్ కూడా మనకి ఎక్కించాలి సార్ సో అంద ఇవన్నీ డిమాండ్స్ ఉన్నాయి నెక్స్ట్ సార్ ఇంకోటి నా నా లక్ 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 నం మైక్ దగ్గర పెట్టాలి ఆ మైక్ దగ్గర పెట్టండి సో ఈ రోజు రేపు వాకింగ్ పాత్ వాకింగ్ ఆల్్రెడీ ఇన్‌స్టాల్ నా దగ్గర అవడం జరిగింది అలాగే ఒకటైతే ముందు తీయడం జరుగుతుంది మీరు అడిగిన